మనము మనుషుల్లాగా బ్రతకాలని దేవుడు పిలవలేదు. ఆ డిగ్రీ దేవునికి సరిపోదు. ఆ స్టాండర్డ్స్ పరలోకం వెళ్ళటానికి సరిపోవు. మనిషి మనిషిగా బ్రతకటానికి పిలవలేదు దేవుడు మనల్ని. కానీ మనిషి దేవుని స్వభావంలోనికి రావటానికి పిలిచాడు. మనుషులు దేవుని పిల్లలుగా ఉండడానికి పిలిచాడు. మనం ప్రభు మార్గంలోనికి రావాలి. ప్రభువుని మన మార్గంలోనికి లాగడం కాదు. ప్రభు పద్ధతిలోనికి మనం రావాలి. మన పద్ధతుల్లోనికి ప్రభువుని లాక్కొని రావడం కాదు. మతం లాక్కొని వస్తుంది, ఈ లోకం లాక్కొని వస్తుంది, మనుషులు లాక్కొని వస్తారు. కానీ దేవుని పిల్లలు దేవుని పిల్లలుగా ఉంటారు, దేవునికి అప్పగించుకుంటారు. వారే దేవుని మార్గంలోనికి వస్తారు. మనం దేవుని పిల్లలుగా ఉండాలని ప్రభువు మనల్ని పిలిచాడు. ఆయన పిల్లలలాగా మనం ఉండాలి. మానవత్వం కాదు దేవుడు కోరుకునేది, అంతకంటే గొప్పది దైవత్వం మనలో ఉండాలని ప్రభు ఆశిస్తా ఉన్నాడు. దేవుని ప్రజలు, శిష్యులు, అపోస్తలులు, దేవుని బిడ్డలు, భక్తులు వారందరూ దైవత్వం కలిగి ఉన్నారు. మానవత్వంతో లేరు వాళ్ళు. They have divine nature. Humanity కాదు వాళ్ళది, అంతకంటే ఎక్కువ కలిగి ఉన్నారు. అది మనం కలిగి ఉండాలండి.